తడా మండలం బోడిలింగాలపేట దగ్గర నారాయణ స్కూల్ బస్సు బోల్తా పడింది. ఇవాళ ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకి ఘటన జరిగినట్లు సమాచారం. అందులో సుమారుగా ముప్పై నుంచి యాభై మంది వరకు పిల్లలు ఉన్నట్లుగా మీడియా ప్రతినిధులు తెలియచేయడం జరుగుతుంది. విద్యార్థులకు తేలికపాటి గాయాలతో బయటపడ్డారు. చికిత్స నిమిత్తం విద్యార్థులు సూళ్లూరుపేట ప్రభుత్వ హాస్పిటల్కి వారిని తరలించారు. అలాగే సూళ్లూరుపేట నారాయణ స్కూల్ వద్ద విద్యార్థి సంఘాల నాయకులు గేటు ముందర బైఠాయించడం జరిగింది. PDSU, SFI, SS, ASFI, ABVP అలాగే సిపిఐ నాయకులు కూడా ఈ ధర్నాలో పాల్గొనడం జరిగింది. విద్యార్థి నాయకులు సూళ్లూరుపేట ఎస్ఏ బ్రాహ్మణ నాయుడు అలానే సూళ్లూరుపేట ఆర్డీఓ మురళీకృష్ణ వచ్చి విద్యార్థి నాయకులు డిమాండ్ కొరకు సూళ్లూరుపేటలో ఉన్నటువంటి ప్రైవేట్ స్కూల్స్ అలానే కార్పొరేట్ స్కూల్స్ కార్పొరేట్ స్కూల్స్ ఏవైతే ఉన్నాయో ప్రతి ఒక్క స్కూల్ లైసెన్స్ను అలానే వెహికల్స్ను, ఫిట్నెస్ వెహికల్స్ను, డ్రైవర్ లైసెన్స్ను అతనికి బ్యాచ్ ఉందా లేకపోతే లైట్ మోటార్ వెహికల్స్ లైసెన్స్తోనే చెక్ చేయాలని ఆర్డీఓ మురళీకృష్ణని విద్యార్థి నాయకులతో కోరటం జరిగింది. ఈ ధర్నాలోని పాల్గొన్న పీడీఎస్యు తిరుపతి జిల్లా అధ్యక్షులు, ఉపాధ్యక్షులు నరేందర్, ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి నాగరాజు, ఏఎస్ఎఫ్ఐ పట్టణ కార్యదర్శి సూర్య, అలాగే ఏబీవీపీ సన్నీ విద్యార్థులు ఈ
ఆడ కడబాకండి, కడిగితే ఇది అయిపోతుంది, తుడిచేస్తే పోతుంది, నీళ్ళు పోసి కడబాక.
ఏం కాలేదు, ఏం కాలేదు.
నానా ఏం కాలేదు రే, ఏదో తలకడ అక్కడ దెబ్బ ఉన్నట్టున్నదన్న, గీక్కున్నదన్న. అద్దన్న కాటన అన్నా, అన్నా బ్లడ్ వస్తూనే ఉన్నదన్న కొంచెం అక్కడ అద్దన.
చెమ్మ పెడుతున్నా, చెమ్మ పెడితే ఆడుతుందా? చెమ్మ పెడితే ఆడుతున్నా.